వద్దండి, నన్ను ఎందుకు కొడుతున్నారండి, మీరు నన్ను ఎందుకు కొడుతున్నారో సమాధానం చెప్పండి అనే విధంగా కావాలని భూమి నటిస్తూ అంటూ ఉంటుంది. ఏంటే ఏమనుకుంటున్నావే, అసలు మీరెవరు? నేను చండీనే. అంటే ఆ రోజు మీరు శోభచంద్ర అన్నారు, శోభాచంద్ర, శరత్చంద్ర, చెర్రీ అన్నీ అన్నీ నేనేనే, నేనే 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 మహా చండినే, నేనే వచ్చానే, నేనే నాటకం ఆడాను అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా శరత్చంద్ర బయటుండి చూస్తూ ఉండిపోతారు. వద్దండి, అయితే నన్ను కొట్టకండి అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే నా గొంతేమో రావట్లేదేంటి, దీని సంగతి చెప్దామంటే అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉండగా ఇక అప్పుడే ఇప్పుడు చూడు నాతో పెట్టుకున్నావు కదా, ఇప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో చూడు అనే విధంగా భూమి అంటూ వెంటనే కంగారు పడిపోతూ తన జుట్టునంతా చెల్లా చెదురు చేసుకొని లంగా ఓణిని కూడా మొత్తం చెరిపేసి బయటికి వస్తుంది. మహాచెడ్డి అంటే నాన్న, మీరు లోపలికి ఎవరికి వెళ్ళకండి నాన్న, మిమ్మల్ని కూడా నాలాగే కొడుతుంది నాన్న, మీరెవరూ వెళ్ళకండి. ఏంటమ్మా ఏమంటున్నావు? అవును, మహాచండి పట్టిందంట, మీరెవరైనా వెళ్తే నాలాగే మిమ్మల్ని కూడా కొడుతుంది, ఎవరూ వెళ్ళకండి. కానీ ఎవరో ఒక్కరు మాత్రం వెళ్ళాలి, ఎందుకంటే మహాచండియే అని కన్ఫర్మ్ చేయటం కోసం అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే నేను వెళ్తానుండమ్మా అని అంటూ ఇక కృష్ణప్రసాద్ లోపలికి వెళ్ళగానే అప్పుడు అపూర్వ అలానే చూస్తూ ఉంటుంది. ఇక కావాలని అన్ని బల్లాలు ఫ్లవర్ వాసెస్ క్రింద పడుస్తూ ఉంటారు. వద్దు వద్దు, నన్నేం చేయకు నన్నేం చేయకు అని కృష్ణప్రసాద్ కూడా అలా యాక్ట్ చేస్తూ ఉంటే అపూర్వ మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు నేనేం చేయట్లేదు, ఇతనేంటి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే కంగారు పడిపోతూ వెంటనే బయటికి పరిగెత్తుకుంటూ వస్తాడు. నిజంగానే మహాచండియే ఉన్ పట్టిన పట్టినట్టుంది, అందుకే అలా ప్రవర్తిస్తుంది. వెంటనే భూత వైద్యుణ్ణి పిలిపించాలి, లేకపోతే ఘోరం జరుగుతుంది. అయితే త్వరగా వెళ్ళు కృష్ణప్రసాద్ అని శరత్చంద్ర చెప్పగానే సరే బావగారు అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. పిన్ని గారు మీరు వెళ్తారా? అమ్మో నేను వెళ్ళను, నా వల్ల కాదు అనే విధంగా గోరింటాకు అంటూ ఉంటుంది. భూత వైద్యుల్లా కృష్ణప్రసాద్ గెటప్ వేసుకుని వస్తాడు. కష బిష బిష కష తీసుకొని రండి, ఆ దయ్యాన్ని తీసుకొని రండి అని ఈ విధంగా కృష్ణప్రసాద్ అలా మారు వేషంలో ఉండి అంటూ ఉంటే ఇక వెంటనే అపూర్వాని గట్టిగా పట్టుకొని వచ్చి ఇదిగో ఇక్కడ ఈ చక్రంలో కూర్చోపెట్టండి అని విధంగా అనగానే ఇక చక్రంలో అపూర్వను కూర్చోపెడతారు. ఇక ఎంత మాట్లాడాలని ప్రయత్నం చేసినా కూడా అపూర్వ నోటి నుండి మాట రాదు. కషబిష పిషకష ఓం స్వాహ ఓం స్వాహ అని విధంగా అంటూ విభూతిని అలా మీద చల్లుతూ ఉంటే ఇక అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నువ్వెవరే, నువ్వెవరు, మహాచండీవా? నిన్ను చూస్తుంటే అలాగే అనిపిస్తుంది పిన్ని అనే విధంగా అంటూ సైగ చేస్తూ ఉంటే రానమ్మాయి, నేను మాత్రం రాను, మీరు త్వరగా ఆ దయ్యాన్ని వదిలించండి స్వామి అని గోరింటాకు అంటూ ఉంటే బా బావా అనే విధంగా సైగ చేస్తూ ఉంటుంది. ఎవరు కూడా దగ్గరికి రారు. ఇక వెంటనే కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తూ ఉంటే విభూతితో వెంటనే అపూర్వాని ఆ చక్రంలోనే కూర్చోబెడతారు. ఏంటి ఎక్కడికి లేస్తున్నారు? ఈ దయ్యానికి బాగా పొగరెక్కినట్టుంది, ఇదిగో ఈ తీర్థాన్ని తాగించండి అనే విధంగా అనగానే వెంటనే ఏంటి ఈ తీర్థాన్ని తాగు, అక్కడ ఉన్న కీ తీర్థం మాత్రం విషంది, ఆ తీర్థం కానీ నువ్వు తాగావంటే పైలోకానికి పోతావు, అర్థమవుతుందా? మాటలు రాగానే జరిగిందేంటో చెప్పు, అర్థమైంది కదా అని విధంగా అంటూ వెంటనే తాగేయగానే ఛీ అంతా ఇలా ఉందేంటి అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇదే ఇలా ఉందంటే ఆ విష ద్రవం ఇంకెలా ఉంటుందో అని అపూర్వ అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే కషబిష బిషకష తొలగిపో, పోవా పోవా అయితే నీకు ఇదే అని విధంగా అంటూ వెంటనే ఇక కొరడాను తీయగానే అపూర్వ చూస్తూ ఉంటుంది. పో వదిలిపో చెండి పో అని అంటూ వెంటనే అలా గట్టిగా కొడుతూ ఉంటే అమ్మా అని ఈ విధంగా అరుస్తూ ఉంటుంది అపూర్వ. బాబా బావా నన్ను కొట్టద్దని చెప్పు బావా, వీళ్ళంతా నాటకం ఆడుతున్నారు బావా, ఇదంతా ఒక నాటకం బావా, వీళ్ళు కావాలని చేస్తున్నారు బావా, అసలు నేను భూమిని కొట్టలేదు బావా, అమ్మో మీరు భలే నాటకం ఆడుతున్నారు, మీరు కొట్టి కొట్టలేదని అంటున్నారా అని భూమి అంటూ ఉంటే నిజం బావా. ఏంటి ఇంకా పోలేదా? పోలేదు కదా, అయితే ఈ ద్రవాన్ని తాగు అని అంటూ వెంటనే కషబిష అని అంటూ అలా ద్రవాన్ని తాగిస్తూ ఉంటే ఇది విష పదార్థం కదా అని విధంగా అంటూ వదిలిపో వదిలిపో వదిలిపోకుంటే ఈ ద్రవాన్ని తాగేస్తాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడే అసలు నాకే దయ్యం పట్టలేదు అని ఈ విధంగా గట్టిగా అరవగానే శోభాచంద్ర గారు నిన్న పోనారు కదా, నా ఒంట్లో శోభాచంద్రనే పోనలేదు అని విధంగా అనగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు నైట్ జరిగింది చెప్పేసింది, ఇప్పుడు అర్థమైందా, ఏమీ దూరలేదంట అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఏంటి అపూర్వ నీ ఒంట్లో శోభ దూరలేదా అంటే బావా నాలాగే ఇదిగో ఈ భూమి కూడా నాటకం ఆడింది బావా, నోరు మీ అని అంటూ చెప్పు పగల కొడతాడు. నువ్వు అసలు ఇలాంటి దానివని అనుకోలేదు, ఎందుకు ఇలా చేసావు, అయినా శోభతో ఆటలాడుకుంటావా ఏంటి?
కృష్ణప్రసాద్ అలాగే చెర్రీ దత్తత ఏర్పాట్లు త్వరగా కానివ్వండి, ఆగిపోవడానికి వీల్లేదు. అయినా ఎందుకు ఎందుకు ఇదంతా చేసావు, ఎందుకు ఇదంతా నాటకం ఆడావు అంటే బావా ఏ తన్ కన్న తల్లికైనా ఇలా నచ్చుతుందా బావా? ఎక్కడ ఆస్తిలో వాటా ఇవన్నీ ఎక్కడ పోతాయో అని నేను అలా చేశాను బావా, అంతేకాని మరే ఉద్దేశంతో కాదు బావా అనే విధంగా అపూర్వ అంటూ ఉంటే అసలు నువ్వు ఇలా నాటకం ఆడతావని అనుకోలేదు అనే విధంగా కోపంగా అంటూ ఉంటే ఇక వెంటనే శరత్చంద్ర ఏం చేయాలో అర్థం కాక వెళ్ళిపోతూ ఉంటే ఇక భూమి మాత్రం నవ్వుకుంటూ పైకి వెళ్తూ ఉంటుంది. అందరు కూడా అపూర్వను చూసి అసహ్యించుకుంటారు. ఇక మరోవైపు మాత్రం చందు వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక నక్షత్రకి డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉండగా అదే సమయానికి గగన్ వస్తాడు. ఏం జరిగిందిరా, అసలు ఏమైంది? అదే నాకు కూడా అర్థం కావట్లేదు. నేను అక్కడి నుండి వెళ్ళిపోయానా? ఆ తర్వాత నువ్వు కూడా అక్కడి నుండి వెళ్ళిపోయావు. కానీ అక్కడ వర్కర్స్ నాకు చెప్పారు, వెంటనే నేను వెళ్ళాను. పైనుండి క్రింద పడింది, అది ఎలా పడిందో నాకు తెలీదు. కానీ లాస్ట్ పర్సన్ నువ్వే కదా నీతో మాట్లాడింది, నీతో ఏం మాట్లాడిందో కూడా నాకు తెలీదు. అసలు తను ఎవర్రా, నీకు తనకి ఏం సంబంధం, నిన్ను బావా అని ఎందుకు పిలుస్తుంది, నువ్వు తనతో ఎందుకు ఇబ్బందిగా మాట్లాడావు చెప్పరా అని అంటూ ఉంటే నేను చెప్పాలంటే నాకంటే ముందు నా గతం తెలియాలిరా అని విధంగా అంటూ వెంటనే గతాన్నంతా కూడా చెప్తూ ఉంటాడు గగన్. నేను చిన్నప్పుడే నాన్న వేరే పెళ్లి చేసుకున్నాడు, మమ్మల్ని వదిలేశాడు. ఇక మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఆ తర్వాత ఇంటికి వెళ్ళాక మన ఇంటి మనిషివైతే ఆ గగన్ గాన్ని బయటికి గెంటేసేయ్ అని శరత్చంద్ర చెప్పగానే వెంటనే కృష్ణప్రసాద్ బయటికి గెంటేయటం అవన్నీ కూడా చందుకు చెప్తూ ఉంటాడు. ఇక నక్షత్ర కూడా వాళ్ళ కూతురేరా, నాకు I love you అని కావాలని నా ఫోన్ నుండి మెసేజ్ పెట్టింది, నన్ను ప్రేమిస్తున్నానని అంటుంది. నేను భూమిని ప్రేమించాను. ఇక ఆ కథంతా విని నీ లవ్ స్టోరీ నాకు అర్థమైందిరా, అయితే వాళ్ళకి ఇప్పుడు ఎలా ఇన్ఫార్మ్ చేస్తావు? నేను చేస్తానులే, జరిగింది చెప్తాను. వద్దు, అలా జరిగింది చెప్తే నువ్వే ఏదో తనని చేసావని నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఇస్తారు. నువ్వు అక్కడ లేని పక్షంలో ఎలా చెప్తావో అలాగే చెప్పు, అర్థమవుతుంది కదా నేను ఎలా చెప్తున్నానో అర్థమైందిరా, నేను చూసుకుంటాను అని గగన్ అంటూ ఉంటాడు చంద్రు చందుతో.